హాయ్, నమస్తే అండి. పుట్టుకతోనే మహారాణి యోగం కలిగిన స్త్రీలు ఎవరో చూద్దాము. తులారాశి. ఈ రాశి వారు పుట్టినప్పటి నుంచి రాజయోగంతో జీవిస్తారు. వీరిని వివాహం చేసుకున్న వారు కూడా ఎంతో అదృష్టవంతులు. మేషరాశి. వీరు దేనికి లొంగరు, ఎవరికీ తల వంచరు, ఎంతటి పనైనా సాధించగలరు. వీరికి కాస్త కోపం ఎక్కువ, కొంచెం గడుసుగా ఉంటారు. సింహరాశి. ఈ రాశిలో పుట్టిన వారు ఇతరుల దృష్టిని ఆకర్షించే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం ఎక్కువ, ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తారు. మకర రాశి. మకర రాశి వారు తమ దృఢ సంకల్పంతో ఎప్పుడూ చలించరు. వీళ్ళు బలమైన మహిళలు. వీరు తమ పనిలో ఎప్పుడూ నిమగ్నమై ఉంటారు. వృశ్చిక రాశి వారు ఇతరులను ఆకట్టుకుంటారు. వీరు ఎప్పుడూ కూడా తమ కుటుంబంతో కలిసి ఉండటానికి ప్రయత్నిస్తారు. వీరికి గర్వం అనేదే ఉండదు. వీరు ముక్కుసూటిగా మాట్లాడతారు. వీరు పుట్టినప్పటి నుంచి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇలాంటి స్త్రీలు ఎప్పుడు ఉన్నత స్థాయిలో ఉంటారు. Thank you for watching.